లార్డ్. దేవుని యొక్క రాకడ బహు సమీపముగా ఉందండి. ఇప్పుడు చూస్తే ఆపరేషన్ సింధు అనేటువంటి యొక్క యుద్ధ వాతావరణాన్ని మన భారతదేశంలో మనం చూడగలుగుతున్నామండి. మరి ఇలా మనం చూస్తే అనేక మంది ఆ రోగాల చేత బాధపడ్డము, మరి అనేక అనేక చోట్ల భూకంపాలు, కరువు కాటకాలు, మనుషుల మీదకి మనుషులు ఎగడం, రాజ్యాల మీదకి రాజ్యాలు ఎగడం, అంతటా కూడా ప్రేమ చల్లారిపోవడం, చాలా మంది మరి గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళ వంటి ఆ సేవకులు వచ్చి సంఘాలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి దినాల్లో మనం అందరం కూడా జీవిస్తున్నామండి. నిజంగా రాకడ సూచనలు అన్ని కూడా మనకు కనబడుతున్నాయి. ఈ రోజున ఆ రెడ్ బుల్స్ కోసం, అనగా ఆ ఎర్రని పేలు కోసం యూదులు ఎంతో కాలంగా ఎదురు చూశారు. ఇప్పుడు ఆ యొక్క ఎర్ర పేలు కూడా దేవునికి దహన బలి అర్పించడానికి మరి సిద్ధం చేయబడ్డాయండి. అలాగే యూదులందరూ కూడా ఆ మూడవ దేవాలయం యొక్క నమూనాని వాళ్ళు సిద్ధపరిచి యెరూషలేము ఇప్పుడు ఎక్కడైతే ఆ యొక్క మసీదుగా పిలువబడుతుందో ఆ స్థలంలో ఆ యొక్క టెంపుల్ యొక్క నమూనాని యూదులు పెట్టినట్లుగా మరి మనం చరిత్రలో గమనించగలుగుతున్నామండి. మరి ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ట్రంప్ గారు మరి ఆ యొక్క ఇజ్రాయెల్ దేశానికి మెయిన్ క్యాపిటల్ సిటీగా యెరూషలేమును ప్రకటించడం కూడా రాకడ సూచనలో ఒక భాగమని ప్రేమతో మనం చేస్తాను. మరి రాకడ మరి చాలా సమీపముగా ఉన్నది. మరి దేవుని బిడ్డలమైన మనమందరం కూడా రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఈ లోకంలో నువ్వు బాగా పాడే వ్యక్తివే కావచ్చు, ప్రార్థనా పరురాలివే కావచ్చు, లేకపోతే సేవకులకు దగ్గర కూడా ఉన్న జీవిస్తున్న వ్యక్తివే కావచ్చు, కానీ దేవుని రాకడలో ఎత్తబడకపోతే మన పరిస్థితి ఏంటో ఒక్కసారి మనం ఆలోచన చేయాలని మీ అందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాను.